First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda. నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
నమస్తే. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలోకి అడుగు పెట్టేశాం. క్రోధినామ సంవత్సరానికి సక్సెస్ఫుల్గా టాటా బై బై చెప్పేశాం. సో ద్వాదశ రాశుల్లో భాగంగా మనం ధనస్సు రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందు అసలు విశ్వవసునామ సంవత్సరం స్పెషాలిటీ తెలుసుకుందామండి.
ఇది మనకి విశ్వవసు నామ సంవత్సరం, దాని యొక్క మీనింగ్ మనం ఫస్ట్ తెలుసుకుందాం అంటే చాలా ఐడియా వస్తుంది. లాస్ట్ ఇయర్ మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. దాన్ని శ్రీ క్రోధి నామ సంవత్సరం అంటారు. క్రోధి అంటే కోపం అండి. కోపం ఎక్కడెక్కడ ఉంటుంది, మనం ఎక్కడ చూసినా కోపం ఉంటుంది. మనం చూసుకున్నాం అనుకోండి, మనకి తెలుగు రాష్ట్రాల్లో కొన్ని గవర్నమెంట్లు మారిపోవటము, తర్వాత వాళ్ళు ఏమంటారు, మేము చాలా కార్యక్రమాలు చేసాము అయినా మేము ఓడిపోయాం, వాళ్ళకి ఒక కోపం.
మరి
అట్లానే వాళ్ళు ఎంత మంచి చేస్తున్నా కానీ వాళ్ళ ప్రకారం వీళ్ళకి సరిగ్గా సాటిస్ఫాక్షన్ లేకపోవటం. తర్వాత మనకి వార్, యుద్ధాలు జరగటం మనం చూసాం ఇంటర్నేషనల్ కనుక యుక్రెయిన్ వార్ కానివ్వండి, రష్యా వార్, ఆ తర్వాత హమాస్ తీవ్రవాదులు, తర్వాత మనకి ఇలా బలూచి తీవ్రవాదులు, ఇలా చాలా రకాల అన్నమాట. కోపం అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపం, యాంగ్రీ. తర్వాత నేచురల్గా చూసుకున్నా కానీ మనకి కాలిఫోర్నియా అడవులు ఒక ఫార్టీ కిలోమీటర్స్ దూరం కాలిపోవటము, ఇది చాలా మనకి బంగ్లాదేశ్లో హిందువులపై ఓర్చుకోత, మనకి ఎట్లా అంటే ఒక కోపం ఉన్న వాతావరణం ఎక్కువగా ఉంటుందండి.
అవునండి. ఒక టెన్షన్ వాతావరణం లాగా,
టెన్షన్ వాతావరణం, ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవటం, చూసుకునే వాతావరణం ఎక్కువగా ఉంటుంది. సిల్లీ సిల్లీ రీజన్లు చూసుకొని పెద్ద పెద్దగా అయిపోతూ ఉంటారు అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా ప్రో మనకి రెండు మూడు దేశాల ప్రభుత్వాలు కూలిపోయినాయండి. మనకు తెలిసి బంగ్లాదేశ్, దాంతోపాటు ఇంక రెండు మూడు కంట్రీస్లో కూడా ఇలా సిమిలర్గా జరుగున్నాయండి. మనకి మనం చూసుకుంటే ఏమవుతుందంటే క్రోధ ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అయితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందంటే శ్రీ విశ్వవసు, విశ్వం అంటే యూనివర్స్ అండి. వసు అంటే రెండు మూడు మీనింగ్లు ఉన్నాయి. ఒక్క మీనింగ్ ఏంటంటే సంపద, ఈ ప్రపంచం అంతా సంపదలమయంతో ఉంటుంది అనేది ఒక మీనింగ్. రెండో మీనింగ్ ఏంటంటే ఈ ప్రపంచం అంతా మనకి నివాసం, వసు వసు అంటే నివాసం ఉండటం అని కూడా అంటారు, డ్వెల్లింగ్ అంటారు ఇంగ్లీష్లో. ఇది నివాసం ఉండటం అని ఒకటి అంటారు అనమాట. అంటే మనం ఎక్కడైనా ఉండొచ్చు యూనివర్స్లో. ఇంకొక మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ గాడ్ అని కూడా మనకు చెప్తారు. అంటే ఏది చూసుకున్నా కానీ ఈ ప్రపంచం అంతా అందమైన ప్రకృతితో నిండి ఉందని, అందమైన సంపదలతో నిండి ఉందని, ఈ ప్రపంచం అంతా మనది అని ఒక హొరైజన్, ఒక పెద్ద విశాలాక్షి అంటారు చూడండి, ఒక విశాలమైన దృక్పథాన్ని మనకు కలగజేస్తుంది ఈ సంవత్సరం. ఇది సహజంగా ఎందుకుంటుందంటే మనకు గొడవలు అయినప్పుడు గొడవలు కానివ్వండి, ఏమనుకుంటారంటే ఎంతసేపు మీరు గొడవలు పడుతుంటారు చిన్న చిన్న విషయాలకి, దాన్ని ఆ గొడవలను అక్కడే వదిలేసి చక్కగా ఇద్దరు కలిసి ముందుకు వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటారు అనమాట. ఏంటంటే అప్పటిదాకా మనం ఆ ప్రాబ్లమ్స్ చూసిన వాళ్ళము ఒక సయోధ్య కుదిరి ఓకే ముందుకు వెళ్ళిపోదాం మనకు ఫీలింగ్ వస్తుందన్నమాట. ఈ సంవత్సరం కూడా అలానే ఉంటుందండి. ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడ ఆగిపోయారో చిన్న చిన్న problem start kick start చెప్తారు, నైస్గా చెప్పారు.
kick start
ఈ ప్రకారం ఇలా ఉంటుందన్నమాట. దీనిలో మనకి మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేటప్పటికి ధనుసు రాశి కనుక చూసుకుంటే శ్రీ విశ్వవసు నామ సంవత్సరం ఇంకొక బ్యూటీ థింగ్ కూడా నేను అబ్జర్వ్ చేశానండి. మనకి పన్నెండు రాసుల్లో ఒక రెండు రాసులు బాగా ఇబ్బంది పడుతున్నారండి. బట్ మిగతా పది రాసులు చాలా బాగున్నారండి అసలు.
ఓకే ఓకే
ఓవరాల్గా చాలా బాగున్నారు వాళ్ళు. అందులో రెండు మూడు రాసులు చాలా సూపర్గా ఉన్నారనమాట.
ఓకే కానీ రివర్స్ గా చెప్తున్నారు చాలా మంది బయట, లైక్ ముఖ్యంగా స్త్రీలకు అస్సలు బాగాలేదు, తొమ్మిది రాసుల వారికి భయంకరంగా ఉంది, అదన్నీ ఉదరగొట్టే భయపెట్టే వార్తలే అంటారు.
సో అంటే వాళ్ళు ఏ సిస్టాన్ని ఎలా ఫాలో అవుతారో నాకు ఐడియా లేదు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సిస్టమ్ ఉంటుంది. నేను ప్యూర్గా పలిది వేదిక్ సిస్టమ్.
ఓకే.
మనకి పరాశర మహర్షి, తర్వాత వశిష్ఠ మహర్షి, నారద సంహితల మనకి అనాదిగా వస్తున్న ట్రాడిషనల్ సిస్టమ్స్ చాలా గ్రంథాలు ఉన్నాయండి. నేను ప్యూర్గా ఓన్లీ మన వేదిక్ కల్చర్, మన వేదిక్ సిస్టమ్ ఎలా ఉందో దాన్ని బట్టి చెప్పనమాట. మన ఈ ఉగాది ఫలాలు ఏ అయితే చెప్పుకుంటున్నామో జ్యోతిష శాస్త్రంలో అత్యంత పురాతనమైన సిస్టమ్ అండి ఇది. మనకి చాలా సిస్టాలు ఉన్నాయి. తజక్ సిస్టమ్ అని, మనకి నార్త్ వెస్ట్, ఇలా వెస్ట్రన్ ఆస్ట్రాలజీ, తర్వాత నాడీ ఆస్ట్రాలజీ, రకరకాలు ఉన్నాయండి. బట్ ఇందులో మోస్ట్ యాన్షియంట్ ఓల్డెస్ట్ వచ్చేటప్పటికి వేదిక్ ఆస్ట్రాలజీ.
అవును, ఓల్డెస్ట్.
ఇందులో కూడా ఈ రాశి ఫలాల మెథడ్ మోస్ట్ ఓల్డెస్ట్ అండి. అంటే అప్పట్లో వాళ్ళు ఎలా చెప్పారని నేను ఆలోచించుకుంటే చాలా షాక్ అవుతుంది, అంత యాక్యురేట్గా ఎలా చేస్తారు.
అప్పటివి ఇంకా ఇప్పటికీ వర్తించబడుతున్నాయి. అసలు గన్ షాట్ గా మీరు చెప్పేదానికి ఎన్ని కమెంట్స్, ఎంతమంది మీకు కూడా కాల్ చేసి ఉంటుంటారు, ఎంతమంది వ్యూస్ చూసి చూస్తున్నారంటే దానికి అర్థం వాళ్ళు కనెక్ట్ అవుతున్నారనే కదండి.
అవునండి. సో అంత మహర్షులు, అది చాలా టఫ్ అండి. అంటే మనకి మనకి డాక్టర్ సిక్స్ ఇయర్స్ ఎలా చదువుతారో, మనకి ఎంబీబీఎస్ లేదంటే మనకి ఇంజనీరింగ్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఎలా చదువుతారో, ఈ వేదిక ఈ జ్యోతిష్ అంత ఈజీ సబ్జెక్ట్ ఏం కాదండి. నాకు తెలియదు, నేనేదో క్యూరియాసిటీగా స్టార్ట్ చేశాను, కానీ దాని డెప్త్ నాకు అర్థం కావడానికి త్రీ ఇయర్స్ పట్టింది.
స్టార్ట్ చేశారు,
అప్పటికి నేను పద్దెనిమిది పదహారు మంది గురువులు, వంశ పారంపర్యంగా ఉన్నవాళ్ళు, వేద గురువులు, మళ్ళీ ఇస్రో సైంటిస్టులు, ఆ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి సైన్స్ చదివిన వాళ్ళు, ఇలా ఈ ఎన్విరాన్మెంట్లో త్రీ ఇయర్స్, దానికి ముందు మళ్ళీ ఉండి కొంతకాలం, ఆ తర్వాత ఫోర్ ఇయర్స్, నా త్రీ ఇయర్స్ తర్వాత నాకు రియలైజ్ అయింది ఏంటంటే, అమ్మో ఎంత పెద్దదా, ఇంత పెద్దది అని ఇంత పెద్దది అని ఆ విజువలైజ్ చేసుకోవడానికి త్రీ ఇయర్స్ పట్టింది నాకు.
తవ్వినా కొద్దీ వస్తుంది సంపద.
ఇంకా అర్థం చేసుకోండి, నాలుగు లక్షల శ్లోకాలు ఉండే అంటండి. నా వన్స్ అపాన్ టైం జ్యోతిష శాస్త్రంలో నాలుగు లక్షల శ్లోకాలు ఉండే అంటండి. ఒక జన్మ సరిపోదంటండి జ్యోతిష శాస్త్రం నేర్చుకోవడానికి, అంత పెద్దది.
వామ్మో.
నేను షాక్ అయ్యాను, ఇదేంటి అసలు మనకున్న ట్రేజర్, ఒక గొప్ప సంపద, అసలు ఈరోజు దాన్ని ఎవరు చూడటం లేదు. చూడకపోగా ఇది ఒక మూఢనమ్మకంగా రకరకాలుగా చెప్పేసుకుంటున్నారు.
అవును.
అసలు మన మహర్షులు ఈ జ్ఞానాన్ని ఇస్తే భూమి మీద శోకం అనేది ఉండదండి. ఈ జ్యోతిష శాస్త్రానికి ఫాలో అయితే బ్లిస్ఫుల్, హ్యాపీ. మన మహర్షులు మనుషులు ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలని ఇన్ని టెక్నిక్స్ ఇవన్నీ పెట్టారు. ఏదన్నా మన సైడ్లో మనం చేసుకుందాం, కొంచెం క్రియేట్ చేద్దామని క్యూరియాసిటీతో నేను జస్ట్ స్టార్ట్ చేశాను. ఇది పెద్ద మిషన్. ఆ తర్వాత ఇంకో ఫోర్ ఫైవ్ ఇయర్స్ నాకు ఒక అండర్స్టాండింగ్ రావటానికి, ఆ తర్వాత ఒక ప్రాపర్ సిస్టమ్గా తీసుకొని రావటానికి it's still efforts are going on అండి. So it's all divine flow. People accept చేయటం నన్ను, లేదంటే యాక్సిడెంట్గా నేనే ఎక్కడికి రావటం, నా వీడియోస్ వాళ్ళు చూడటం, అదో ఎంకరేజ్మెంట్, ఆ కామెంట్స్, తర్వాత నాకు కాల్స్ రావటం యూఎస్ నుంచి ఎక్కువ మంది, నాకు ఎక్కువ కాల్స్ ఇండియాతో పాటు అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, మిడిల్ ఈస్ట్ నుంచి. నాకు వెరీ హ్యాపీ ఏంటంటే మిడిల్ ఈస్ట్లో ముస్లిం డామినేటెడ్ కంట్రీస్, అక్కడి నుంచి కూడా కాల్స్ వస్తాయండి, ఇంగ్లీష్లో మాట్లాడుతుంటారు.
ఎస్.
న్యూజిలాండ్ నుంచి, ఇలా అన్ని కంట్రీస్ నుంచి రావటం, సింగపూర్ నుంచి కొంతమంది ఇప్పుడు డైరెక్ట్గా వచ్చి హోమాలు చేపించేసుకున్న ఫ్లైట్లో, రీసెంట్గా రీసెంట్గా డైరెక్ట్లో ఫ్లైట్లో హోమాలు చేపించుకుని మళ్ళీ వెళ్ళిపో వెళ్ళిపోయేసి నాకు చాలా హ్యాపీగా ఉందండి. నాకు ఏ ఏ ఉద్దేశంతో నేను ఇనిషియల్గా స్టార్ట్ చేశానో ఆ ఫ్లోలో అందరు రికగ్నైజ్ చేయటం చాలా ఆనందంగా ఉంది. మీరు చెప్పిన విధంగా వాళ్ళు ఏ సిస్టాన్ని ఎలా చెప్పారో నాకు ఐడియా లేదు, బట్ నా సిస్టమ్, నేను చదువుకున్న బుక్స్, మా గురువులది, నేను రిఫర్ చేసే బుక్స్ ప్రకారం విశ్వవసునామ సంవత్సరం అంటే అందరికీ చాలా బాగుంటుంది.
సూపర్. సో ముఖ్యంగా ధనుసు రాశి గురించి మనం తెలుసుకుందామండి.
ధనుసు రాశి కనుక చూసుకుందామండి. ఇందులో మనకి ఫస్ట్ నక్షత్రాలు మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటి ఒకటో పాదం అంతా మనకి ధనుసు రాశి అండి. పేరు బలం కనుక మనం చూసుకుంటే ఇక్కడికి యో యా బా భీ భూ దా భా ధా భే మోరార్లెస్ ఈ అక్షరాలతో ఉన్న పేర్లంతా కూడా మనకి ధనుసు రాశి కింద వస్తారండి.
ఓకే.
వీళ్ళకి మనకి ఫిగర్స్, స్టాటిస్టిక్స్ చూడండి, మన వాళ్ళు స్టాటిస్టిక్స్ టెక్నిక్స్ అప్పుడే వాడారు.
మరే
<laughs> మన మన ఫాదర్ ఆఫ్ స్టాటిస్టిక్స్ ఎవరు, ఫాదర్ ఆఫ్ మ్యాథమెటిక్స్ ఎవరు, మన మోడర్న్ సైన్స్ చదువుకుంటామండి. ఆ బుక్స్ చూస్తే మనకి ఫాదర్లో లేరు, మన ఫాదర్ డైరెక్ట్ గార్డెన్ అండి.
మరే
వీళ్ళు చూడండి, ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు.
ఓకే, డబల్.
వీళ్ళకి వ్యయం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఎందుకని మీకు రీజన్ ముందు వీడియోలో చెప్తాను.
తప్పకుండా.
తర్వాత రాజ్యపూజ్యం ఒకటి, అవమానం రెండు.
ఓకే.
సో ఇది ఇది కూడా ఖర్చులు చాలా, అంటే ఇన్సల్ట్ చేసేవాళ్ళు కూడా ఎక్కువగా ఉన్నారు. ఎందుకు ధనురసు ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది మనం చూద్దాం.
ఎస్.
ఇందులో మనకి గ్రహ స్థితి కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి, ధనుసు రాశి వాళ్ళకి శని వచ్చేటప్పటికి మీనంలో, గురువులో గురువు వచ్చేటప్పటికి మిథునంలో, రాహు కుంభంలో, కేతు వచ్చేటప్పుడు సింహరాశిలో ఉన్నారు. ఈ యొక్క ప్లానెట్ యొక్క స్థితిని బట్టి మనం కనుక చూస్తే ఏం చెప్తారు, లఘు గోచారం, సూక్ష్మ గోచారం అని ఒక కాన్సెప్ట్ ఉంటుందండి. వెరీ సింపుల్, బ్రీఫ్ బ్రీఫ్గా సమరీ, వార్తల్లో ముఖ్యాంశంలాగా వెరీ క్విక్గా ఇందులో తెలుసుకోవచ్చు.
యా.
ఏముంటుంది ఇందులో కనుక మనం చూసుకుంటే శని వీళ్ళకి నాలుగో ఇంట్లో ఉన్నారండి, ఏడో ఇంట్లో గురువు, మూడో ఇంట్లో రాహు, తొమ్మిదో ఇంట్లో కేతు ఉన్నారు. వీటిలో కనుక చూస్తుంటే గురువు మంచి పొజిషన్లో ఉన్నారు, తర్వాత రాహు మంచి పొజిషన్లో ఉన్నారు, కేతు మంచి పొజిషన్లో, ఒక్క శని మాత్రం మంచి పొజిషన్లో లేరండి. ఈ శని ఏం చేస్తారంటే స్త్రీ బంధువార్ధ సుఖచ్యుతి అని ఒక చిన్న లైన్లో, ఒక చిన్న సూత్రంలో మన మహర్షులు చెప్పేశారు. స్త్రీ ఆర్ పురుష, స్త్రీ అంటే ఓన్లీ స్త్రీ అని కాదండి, స్త్రీ రిప్రజెంట్స్ ఇన్ ఆపోజిట్. తర్వాత పురుష కూడా బంధు అర్ధ సుఖం చ్యుతి. చ్యుతి అంటే కోల్పోవటం సంస్కృతంలో.
ఓకే.
సో ఏమేం కోల్పోతారంట, భార్యాభర్తల మధ్య, భార్య అయితే భర్తని, భర్త అయితే హర్దు మధ్య మధ్య గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది చాలా చాలా వెరీ వెరీ ప్రాక్టికల్గా ఎన్నో కాల్స్ నేను చూశానండి.
ఓకే.
లాస్ట్ ఇయర్ ఈ సమస్యను మనకి వృశ్చిక రాశి వాళ్ళు ఫేస్ చేశారు. వాళ్ళకి ఈ సంవత్సరం ఆ వృశ్చిక రాశి వాళ్ళకి రిలీఫ్ వస్తుంది, బట్ వీళ్ళకి ఈ శని పీడలు స్టార్ట్ అవుతుంది.
The ధనస్సు. ఓకే.
రెండోది బంధు, బంధువులతో విపరీతమైన గొడవ. రెండోది అర్థం అంటే డబ్బులు పోతాయి. మూడోది సుఖం, సుఖాన్ని కోల్పోతారు. శని ఈ వచ్చే రెండున్నర సంవత్సరంలో ఈ విషయమైన విషయాలు ఉన్నాయండి. ఏంటంటే గుర్తుపెట్టుకోండి, స్త్రీ బంధు అర్ధ సుఖం, ఈ నాలుగు మాటలు. నేను నాకు ఫోన్ రాగానే ఎవరైనా శ్రీ రాజు చేసిన వాళ్ళకి ఏమండి ఇదే చెప్తాను నేను మీకు, లేడీస్తో రిలేటెడ్ are జెంట్స్తో గొడవలు, రెండు ధనం కోల్పోతారు, బంధువులతో అవునండి అవునండి మీరు చెప్పింది భలే చెప్పారు భలే చెప్పారండి. They feel excited అనమాట, they feel connected అండి.
కనెక్టెడ్ అప్పుడే కదా మరి భలే చెప్తున్నారే అనుకుంటారు.
కనెక్ట్ అయిపోతారు, కనెక్ట్ అయిపోయి ఎమోషన్ అయిపోతారండి.
మరి
ఎమోషన్ అయిపోయి కాల్ నాకు ఒకసారి forty minutes, one hour, one రాత్రి కాల్ అండి యుఎస్ నుంచి గంట ఇరవై ఐదు నిమిషాల సేపు మాట్లాడాను పాపం.
భలే ఓపిక ఉండాలి కదండి.
అంటే వాళ్ళు అంతసేపు ఎందుకు వింటారండి, అంతసేపు ఎందుకు వింటారండి?
వాళ్ళు హెల్ప్లెస్ పొజిషన్లో ఉన్నారు
పది నిమిషాలు ఈ రోజుల్లో వన్ మినిట్ వస్తే ఇలా వీడియో తిప్పేసి ఈ రోజుల్లో ఈ షార్ట్స్ రీల్స్లో మనకు ఒక వ్యక్తి అవతల వ్యక్తి అందులో కంట్రీ భూమికి అవతల పక్కన అమెరికాలో ఉండేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయే వాళ్ళు సిక్స్టీన్ ఇయర్స్ టూ టూ థౌజండ్లోనే అమెరికా వెళ్ళారంటండి.
మరి ఎక్కడో మనకు తెలియని ప్లేస్
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయి వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు, వాళ్ళు నాకు ఫోన్ చేసి నేను అనుకోవటం నాకంటే ఏజ్లో కూడా పెద్దవాళ్ళు అండి, వాళ్ళు నాకే కనెక్ట్ అయ్యి ఒక గంట మాట్లాడి అయ్యో మీ ఫీజు చాలా తక్కువ అండి, మళ్ళీ మళ్ళీ వాళ్ళంతా వాళ్ళు వాలంటీర్ మళ్ళీ నాకు యూపీఐ ఆన్లైన్లో డబ్బులు వేయటం చూడండి, ఇలా రియల్గా జరుగుతుందండి. ఎందుకంటే ఇది మన మహర్షులు పెట్టిన గొప్ప జ్ఞానం అండి. ఈ ఒక్క లైనేనండి, స్త్రీ సుతు బంధ సుతు తత్ అండి. ఇది ఒకటి గుర్తు పెట్టుకుంటే అయిపోయినట్టు, ఇంకేం లేదు. వచ్చిన వాళ్ళకి ఎవరైనా ఫేస్ చేసింది ఈ మొక్క చెప్తే చాలండి వాళ్ళకి. అయితే అందుకని నేను ఏం చెప్తానంటే ప్రతి ఒక్కరికి మనకి బ్యూటిఫుల్ సిస్టమ్ అందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో గుళ్ళల్లో పెట్టేవాళ్ళు మన మహర్షులు. ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు, పూర్వకాలంలో ఇంత టెక్నాలజీ లేదు కదండి. అట్లీస్ట్ ఈ పండగ రోజున అందరు గుడికి వెళ్ళిపోయి ఓపెన్గా అందరు చెప్పుకుంటారు, డిస్కస్ చేసుకుంటారు, మాట్లాడుకుంటారు, భక్తిగా కూర్చుంటారు, నాకు ఇలా ఉండబోతుంది
అలర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
అవి ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ సిస్టమ్ వాళ్ళు బ్యూటిఫుల్ సిస్టమ్ పెట్టారు. అయితే గురువు వల్ల చాలా చక్కగా ఉంటుంది. గురువు తనకు చాలా వీళ్ళకి చాలా యోగ్యతని ఇవ్వాల్సింది. గురువు న్యూట్రల్ తటస్థంగా ఉంటారు.
ఓ
తర్వాత స్వమ్ అంటారు, అంటే మనీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కేతు వల్ల పాపం. వీళ్ళు కొన్ని విషయాల్లో మనకి శని వీళ్ళకి ఏమేమి చేస్తూ ఉంటారు నేను చూస్తుంటే, శని సిక్స్త్ హౌస్లో దృష్టి చూస్తూ ఫస్ట్ హౌస్లో దృష్టి చూస్తూ తను ఉన్న పొజిషన్ నాలుగులో ఉన్నారండి. ఇది మనకి ఏం చెప్తుందంటేనండి, వాత శూల అంటే హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉండి, మన క్లేశం మనసులో ఎప్పుడు భయపడి ఉండటం, భయం గొలిపే సిచ్యువేషన్ ఎక్కువగా ఉంటుంది. స్వస్థాన హాని కృత్, వీళ్ళు ఏదైనా జాబ్ కానివ్వండి, పొజిషన్ కానీ చేస్తుంటే దానికి హాని వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రసూతి దేహ పీడాంశ సూర్యపుత్ర చతుర్దశకే అంటారు. చతుర్థలో శని ఉంటే ఆ ఇంట్లో కొంచెం డెలివరీస్ అవ్వటము, తర్వాత వాటికి సంబంధించిన ఇబ్బందులు రావటము, తర్వాత హెల్త్కి రిలేటెడ్ కా తన శరీరం తనకు బాధించే అవకాశం ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
ఓకే.
అయితే ఫస్ట్ సిక్స్త్ హౌస్లో ఉండటంతో వీళ్ళకి శత్రువులు భయపడతారు కానీ వీళ్ళు ఏం చేయరండి, ఇది గుర్తుపెట్టుకోవాలి. రెండు సక్సెస్ వస్తుంది, మనీ ఫ్లో కూడా బాగుంటుంది. తన గురించి తన గురించి వాళ్ళకి కొంచెం మెంటల్గా ఇబ్బంది పడే అవకాశము, ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అంటే ఉన్న పొజిషన్ ఒక కంఫర్టబుల్గా ఉన్న పొజిషన్ నుంచి ఒక కొత్త అసైన్మెంట్ రావటం, ఒక కొత్త ప్రాజెక్ట్ రావటం, ఉన్నదాని గురించి కాకుండా ఇంకో దానికి షిఫ్ట్ అయిపోవటం, అక్కడ స్ట్రగుల్ రావటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట. అంటే టోటల్గా ఒక కంఫర్టబుల్ పొజిషన్ నుంచి అన్కంఫర్టబుల్గా ఉండే పొజిషన్కి వెళ్ళిపోతారండి.
ఓకే.
అయితే ఏడో ఇంట్లో గురువు ఉండటం వల్ల ఇది తను ఉన్న పొజిషన్ చాలా బాగుంటుంది. థర్డ్ హౌస్లో చూడటం వల్ల, మూడో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల వీళ్ళు బ్రదర్స్ నుంచి చాలా హెల్ప్ వస్తుంది. తర్వాత మనీ ఫ్లో చాలా బాగుంటుంది. గురువు వీళ్ళు ఉన్న పొజిషన్లో చూసుకుంటే ఫస్ట్ ఇయర్ అట్లీస్ట్ వీళ్ళకి. అందుకని ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఎందుకు పెట్టారంటే వీళ్ళకి అర్ధాష్టమ శని నడుస్తున్నా వేరే గ్రహాలు సపోర్ట్ ఇస్తున్నాయండి.
ఓకే.
అది వేరే గ్రహాలు కూడా సపోర్ట్ లేకపోతే ఇంకా ప్రాబ్లం చాలా తక్కువగా ఉంటుంది అనమాట.
వీళ్ళకి సెవెంత్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే రాజదర్శనం, ఆరోగ్యం, గాంభీర్య గాత్ర పోషణం, అభిష్టార్థ సిద్ధిచ్చ సప్తమస్తే భవేద్ గురువు అంటమాట. ఏడో ఇంట్లో కనుక వీళ్ళకి గురువు ఉండటం వల్ల ఇది మంచి ప్లేస్.
ఓకే
ఎలా ఉంటుందంటే రాజదర్శనం, పెద్ద పెద్ద అఫీషియల్ని కలవటం, సీనియర్స్ని కలవటం, ఆరోగ్యంగా ఉండటం, తర్వాత బాడీ లాంగ్వేజ్ అంటే చాలా డిగ్నిటీగా నీట్గా ఉండటం, తర్వాత అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా జరుగుతూ ఉండే అవకాశం ఎక్కువ ఉంది.
ఓకే
అంటే శని వీళ్ళకి ఇబ్బంది పెడుతున్న రిజల్ట్ వైజ్లో చాలా బెనిఫిట్గా ఉంటుంది. తర్వాత రాహు మూడో ఇంట్లో ఉండటం వల్ల ఇది కూడా చాలా చాలా యోగ్యతనిచ్చే పొజిషన్ అండి. రాహు మూడో ఇంట్లో ఉంటే శత్రువులపైన విజయం, అనుకున్న పనులన్నీ సాధించుకోవటం, అనుకు తర్వాత బంధు బ్రదర్స్కి సంబంధించిన విషయాల్లో కలిసి రావటం, ఇలాంటి చాలా విషయాల్లో మనీ ఫ్లో అంత ఎక్కువగా ఉండి ధైర్యంగా వాళ్ళ యొక్క అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా చేసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు.
మరి నక్షత్రాల గురించి వాటి పరిస్థితి ఎలా ఉందండి?
మనకి ధనుసు రాశి కనుక చూసుకుంటే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయండి. మూల నక్షత్రం వాళ్ళ కనుక చూసుకుంటే గురువు వల్ల దేహపీడం, సంతోషణం, సర్వజన పూజ్యము, రోగాధిక్యము. అంటే ఈ రాశి వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఏమైనా కనుక ఉంటే ఆ రోగం కొంచెం అధికమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ అందరి నుంచి సర్వజన పూజ్యము, గౌరవం పడుతూ ఉంటారు, సంతోషంగా ఉంటారు. హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి సర్వజన పూజ్యము, హెల్త్ విషయం జాగ్రత్తగా ఉండాలి, సంతోషంగా ఉంటుంది. కానీ వీళ్ళకి మరణతుల్యం అని చెప్తారండి. అనుకున్న ఒక ప్రాజెక్ట్ కానివ్వండి, ఒక డ్రీమ్ కానివ్వండి, స్తంభించిపోయేసి ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
స్తంభించిపోతుంది,
తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి సంతోషంగా ఉంటారు, రాజ్యపూజ్యం ఉంటుంది. తర్వాత హెల్త్ కాంప్లికేషన్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి భయపడే సిచ్యువేషన్స్ ఎక్కువ ఉంటుందండి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు. ఇది కూడాను రాహు వల్ల ఎక్కువగా వీళ్ళకి బాధలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దేహపీడం, హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ఏ ప్రకారంగా చూసుకున్నా గ్రహం వైజ్ కనుక చూసుకుంటే వీళ్ళకి చాలా మిక్స్డ్గా ఉంది. హెల్త్ విషయంలోనూ, శరీరానికి సంబంధించిన విషయంలో ఏదైనా కనుక పని చేస్తే అందులో ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మిగతా అన్ని విషయాలు చాలా బాగుంటుంది. అందుకని ధనం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శని వీళ్ళకి కొత్తగా ఎంటర్ అవటంతో మనం ఇందాక ఏ విషయం అయితే మాట్లాడుకున్నాం ఫస్ట్ బిగినింగ్లో, ఆ నాలుగు విషయాలు కేర్ఫుల్గా ఉంటే, ఇంటర్పర్సనల్ స్కిల్స్ కొంచెం పేషెన్సీగా ఉంటే చాలా బాగుంటుంది.
ఎస్, మరి ధనుసు రాశి వారికి ఏమైనా రెమెడీస్ సూచిస్తారా సురేష్ గారు?
ధనుసు రాశి వాళ్ళకి శనికి సంబంధించిన రెమెడీస్ చాలా ఎక్కువ అవసరం. ఎందుకంటే మిగతా ప్లానెట్స్ అన్ని బాగానే ఉన్నాయి. ఈ శని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. గురువు తనకి ఇవ్వాల్సిన ఫలితాన్ని ఇవ్వకుండా వేద ఉండటం వల్ల, ఆ రాహు వల్ల ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ మనకి వెరీ ప్రాక్టికల్గా కనుక అప్లికేషన్ చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే అప్పటిదాకా ఫాస్ట్గా అయ్యే పనులు స్లో అవుతాయి. శని అంటేనే స్లో అని మీనింగ్ అండి.
స్లో.
ఎందుకంటే ఇది అందరికీ తెలుసు కాబట్టి మెంటల్గా వీళ్ళు ఫ్రిక్షన్ పడిపోతారు. అయ్యో అప్పటిదాకా అన్ని పనులు ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంది, ఏంటి ఫాస్ట్గా అవ్వట్లేదు. నాకు రియల్ లైఫ్లో యాక్చువల్గా జరిగిన స్టోరీ అనమాట ఇదంతా. మనకి మహర్షులు ఇచ్చిన జ్ఞానం.
దీన్ని బేస్ చేసుకొని కరెంట్ ఇంటర్ప్రిట్ చేస్తే, ఆ కాల్స్ నేను అనాలిసిస్ డీకోడ్ చేస్తే ఫస్ట్ శని ఎఫెక్ట్ ఉండటం వల్ల స్లో అవుతుంది ప్రతిదీ. వీళ్ళు డిప్రెషన్ గురి కాకూడదు, ఏంటి పని అవ్వట్లేదు, ఏంటి పని అవ్వట్లేదు, కానీ పని ఖచ్చితంగా అవుతుంది. అంటే అంతకుముందు టెన్ డేస్లో అయ్యేది ఇప్పుడు మీకు ఫార్టీ డేస్ పడుతుంది. ఆ పేషెన్స్ లెవెల్ మీకు ఖచ్చితంగా ఉండి తీరాలి.
ఉండాలా? ఓకే.
రెండోది, ఎంత స్లో అవుతుంది కాబట్టి బిజినెస్ పీపుల్ కూడా బిజినెస్ స్లో డౌన్ చేసుకోవాలి, ఎక్కువ కమిట్మెంట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే టర్న్ ఓవర్ అవుతూ ఉండాలి కదా, మోర్ టర్న్ ఓవర్ అండ్ మీకు ప్రాఫిట్ వస్తుంది, బట్ అసలు పోయేదే లేదు కదా వీళ్ళకి.
మరి
అందుకని చెప్పేసి హెవీ కమిట్మెంట్స్ ఉన్న బిజినెస్లు, న్యూ ప్రాజెక్ట్స్ లాంటివి చేయకూడదు. ఇంటికి సంబంధించిన వాతావరణంలో చాలా ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, ఎందుకంటే ఇళ్లలో స్ట్రెస్ ఉంటుంది, వీళ్ళకి ప్రెషర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే
ఈ టైంలో ఇంటికి సంబంధించిన మ్యాటర్స్లో చాలా ఎక్కువ వీళ్ళు ఫోకస్ చేసుకునే అవకాశం వీళ్ళు పెట్టుకోవాలి. అందుకని పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్, కొత్త ప్రాజెక్ట్స్ అన్ని అవాయిడ్ చేసుకోవాలి. తర్వాత ఇంటర్పర్సనల్ స్కిల్స్ని ఎవరైనా కనుక వీళ్ళకి నమ్మించి మోసం చేసేవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. లేదంటే అప్పటిదాకా వీళ్ళు అడుగులకు మడుగులు ఎత్తేవాళ్ళు, ఇంద్రుడు చంద్రుడు అనేవాళ్ళు ఎగ్దం ప్లేట్ ఫిరాయించుకుని వెళ్ళిపోతారు.
యా
అది ప్రాబ్లం వాళ్ళది కాదు, యాక్చువల్గా మీది. అంతే అంతే కదా, మీ జాతకంలో ఇది శని రావడం జరిగింది, అంతేగాని వాళ్ళని ఉపయోగం ఏం లేదు.
మరి Yes
They are nothing but reflection of your mirror. అతడి ఎదుటి వ్యక్తి మనకు అదే కదా చెప్తా ఉంటారు మోడర్న్ సిరీస్లో,
మనమే టైం బాగాలేదని కామ్ డౌన్ అయిపోవాలి.
వేరే వాళ్ళని వేరే వాళ్ళని చేసి నేను అది చేశాను ఇది చేశాను అంటే ఏం కాదు. పాపం మొన్న ఒక అతను యూఎస్ నుంచి చేశారు, అతను దాదాపు ఒక త్రీ థౌజండ్ మెంబర్స్కి ఇండియా నుంచి వెళ్ళే వాళ్ళకి హెల్ప్ చేశాడంటే, అంటే అతను eighteen years life span time కెరియర్లో two thousand plus three thousand people నేను హెల్ప్ చేసి ఉంటానండి ఇన్ని సంవత్సరాల్లో.
Okay
తెలిసిన వాళ్ళని కానివ్వండి, బంధువులను కానివ్వండి, తర్వాత అప్పుడే కొలీగ్స్ కొత్తగా ఆఫీస్లో చేరుతుంటారు, వాళ్ళకి సరిగ్గా రియల్ టైంలో స్కిల్స్ ఉండవు.
వావ్.
ఈయన కొంచెం చూసి చూడనట్టుగా ఉండటం, వాళ్ళకి టైం ఇవ్వటము, ఈ ఇలా చేస్తుంటానండి. ఈ టైంలో నేను అతను అవుట్ ఆఫ్ జాబ్ వెళ్ళాను, జాబ్ పోయింది అతను ఇన్ని సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం.
ఓకే. ఓ ఓకే.
అది ఒక డిప్రెషన్. రెండోది, ఎవరన్నా నాకు ఈ టైంలో హెల్ప్ చేస్తారని చూసి తిరిగి చూస్తే ఒక్కళ్ళు కూడా ఇతనికి హెల్ప్ చేసేవాళ్ళు లేరండి. నేను అదే అనుకోండి, ఏంటండి ఇన్ని సంవత్సరాల తర్వాత సడన్గా నాకు జాబ్ పోయింది. అందులో మిడిల్ లైఫ్లో వస్తే ఈ క్రైసిస్ ఎక్కువ ఉంటుందండి. నేను ఫార్టీ ఫార్టీ ప్లస్ తర్వాత మిడిల్ లైఫ్ కదండి. ఇప్పటిదాకా నేను చాలా ఛాంపియన్ అన్ని చేసుకుంటా వచ్చాను, ఈ టైంలో నాకు పోయింది. వైస్ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ లెవెల్ ఒక లెవెల్కి రాగానే పడిపోతుందండి.
మరే
పోయిన తర్వాత ఇదేంటి ఇంకా నాకు ఫ్యూచర్ ఉందా లేదని ఒక డౌట్ వస్తుంది. ఒక పక్కన పిల్లలు పెరుగుంటారు, వాళ్ళు స్కూల్లో ఏమో చదువుకుంటుంటారు, ఇదేంటి నాకు ఈ టైంలో జాబ్ పోయింది.
ఖర్చులు పెరుగుతూ ఉంటాయి.
రెండోసారి వెనక్కి తిరిగి చూసుకుంటే నేను ఎంతమందికి హెల్ప్ చేసినా నాకు ఎవరు లేరా, అసలు ఏంటి నేను ఈ ఈ టైంలో ఆస్ట్రాలజీ హెల్ప్ చేస్తుందండి. నా కౌన్సిలింగ్ తీసుకున్న తర్వాత ఒక మాట అన్నారు వాళ్ళు, సురేష్ గారు మీ మాటలన్నీ విన్న తర్వాత అప్స్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి, నాకు హోల్ ఫ్యూచర్ అంతా చాలా బాగుంది, ధైర్యంగా ముందుకు వెళ్ళిపోవాలి, not care anything.
Wow.
అంతే కదా. నేను ఒకటే క్వశ్చన్ అడిగాను, మీ జీవితంలో లేనిది ఏంటి అని అడిగాను. చాలా ఆలోచించుకున్నారు. చక్కటి వైఫ్, పిల్లలు, తన పొజిషన్లో ఉన్నాడు, ఎక్కడో మనకి విజయవాడ లేదంటే గుంటూరు ఎక్కడో విలేజ్లో పుట్టేసి అంత దూరం వెళ్ళిపోయి అక్కడంతా ఇల్లు కొనుక్కొని కార్లు తిరిగి అసలు మీ జీవితం లేంటి ఏంటి అని గట్టిగా ఒక క్వశ్చన్ అడిగానండి. చాలా ఆలోచించుకున్నాను. లేదండి లాస్ట్ టూ ఇయర్స్ సరిగా లేదు, టూ ఇయర్స్ లేకపోతే ఏమైంది
ఇంకో టూ ఇయర్స్ లేకపోతే ఏమైంది?
ఏమైతుంది, అది కాదు మీ లైఫ్ అని ఈ టైప్ ఒక హొరైజన్ వస్తే కాన్ఫిడెన్స్ వస్తుందండి. అది రియల్ టైంలో అది నాకు
కరెక్ట్. ఆ చిన్న మాట కూడా it plays very important role అండి. అప్పుడు ఆ డిప్రెషన్ ఉన్న మనుషులకే తెలుస్తుంది అది.
అందుకని just leave it. Last two years it's gone, leave it, focus on the future. A one year two year లేకపోయినంత మంది that is not the whole life of yours. Me life చాలా పెద్దది, హోలిస్టిక్ లైఫ్. మీ సోల్, మన యాస్ట్రాలజీలో ఉన్న బ్యూటీ అదండి, సోల్ జర్నీ. పుట్టిన దగ్గర నుంచి ఎగ్జిట్ అయ్యే వరకు మొత్తం తెలిసిపోతుంది అనమాట.
మరే
అందుకని చెప్పి బ్యూటిఫుల్ డేస్ హెడ్ ఉంటాయని చేయటం. అందుకని మనకి జ్యోతిష్ శాస్త్రం ఇంత బ్యూటిఫుల్ సబ్జెక్ట్ మనకి ఇచ్చారు మనం పెద్దవాళ్ళు, ఇప్పుడు యూటిలైజ్ చేసుకోవాలి కదా మనం.
ఎస్, డెఫినెట్గా.
<laughs> అక్కడ
బట్ ధనుసు రాశి వారికి అయితే మొత్తం మీదుగా ప్లస్ are మైనస్గానే ఉంది. చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకుంటూ రెమెడీస్ని ఫాలో అవుతే ఉన్న బ్యాడ్ డేస్ని కూడా ఈజీగా క్రాస్ చేసేయచ్చు.
ఇంకా వీళ్ళకి మనకి ఆధ్యాత్మికంగా చూసుకుంటే తిరుపతి ఎక్కువగా వెళ్ళటం, తర్వాత శనికి హనుమాన్ చాలీసా బాగా చదువుకుంటూ ఉండాలి, రెగ్యులర్గా భక్తిగా చదువుకోవాలి. తర్వాత శని పిప్పలాద స్తోత్రం చదువుకోవాలి. వీలైనన్ని ఎక్కువసార్లు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటూ ఉండాలి. కాలభైరవ అష్టకం చదువుకోవాలి. ఇందాక చెప్పిన రెమెడీస్, ప్రాక్టికల్ రెమెడీస్లో డబ్బుల విషయంలో చాలా కొత్త కొత్త ప్రాజెక్టులు ఏమి చేయకోకుండా ఉంటే, యోగా, మెడిటేషన్, శనికి ఎక్కువగా నడవటం, ఇలా ప్రాక్టికల్గా వర్క్ చేయటం, వేరే వాళ్ళకి సేవ చేయటం, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటే ఆ ఎనర్జీ ఏమవుతుందంటే ఇంటర్నల్గా బిల్డ్ అవుతుందండి.
జాగ్రత్త, అలసిపోవడం,
అది ఈ టైంలో ఇంటర్నల్గా వాళ్ళ స్కిల్స్ని, నాలెడ్జ్ని, హొరైజన్ని, వాళ్ళకి బ్యూటిఫుల్ ఆపర్చునిటీ మన స్క్రిప్చర్స్ని చదివితే.
రైట్
శనికి యాన్షియంట్ స్క్రిప్చర్స్ అయితే భలే నచ్చుతుంది. శని వృద్ధుడు అనమాట, ముసలతను ముస అతనికి శనిని మహా ఆత్మ అని కూడా అంటారండి. ఎందుకంటే ఈ టైంలో బ్రహ్మజ్ఞానం గురించి యాన్షియంట్ స్క్రిప్చర్ బుక్స్ అన్నీ తీయండి. ఈ టైంలో అష్టాదశ పురాణాలు ఏం జరుగుతున్నాయి, అసలు మన ఈ వేదిక్ కల్చర్లో ఏముంది తెలుసుకునే ప్రయత్నం చేయండి. అసలు వాళ్ళకి ఒక కొత్త డైమెన్షన్ పాపప్ అవుతుందండి వాళ్ళలో.
రైట్. సో సురేష్ గారు చెప్పినట్టు ఈ చిన్న చిన్న రెమెడీస్ని ఫాలో అవ్వండి. లైఫ్ చేంజింగ్ రెమెడీస్ అవి. చెప్పినవి చిన్నవే అయినా కూడా చెప్పినట్టుగా ఒక ఎన్లైట్మెంట్ వస్తుంది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you so much అండి.
Thank you అండి.